రూటింగ్ హార్మోన్ అండి. ఇది మనకి అమెజాన్లో కానీ మీషోలో కానీ మనకు అందుబాటులో ఉంది. ఇందులో కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంటుందండి. మీకు అలోవెరా అంటే అలోవెరాలో చేయండి. ఇది ఇంతకుముందే వన్ ఇయర్ బ్యాక్ నేను తీసుకున్నాను కాబట్టి నా దగ్గర ఇంకా ఉంది కాబట్టి నేను ఇది కూడా యూజ్ చేస్తున్నాను. దీని ద్వారా కూడా నేను చాలా మొక్కల్ని ప్రాపగేట్ చేశానండి. సో మనం ఏ స్టెమ్స్ అయితే నాటాలనుకుంటున్నామో ఆ స్టెమ్స్ కింద ఎలాగో మనము కింద కింద పీచు తీసి ఉంటాం కదా, ఆ ప్లేస్లో ఈ రూటింగ్ హార్మోన్ని ఇలా బాగా పట్టించేసి మనము ఈ అంటే డైరెక్ట్గా గుచ్చకూడదండి, ఏదైనా స్టెమ్తో హోల్ చేసి ఇలా మనము స్టెమ్స్ పెట్టేయాలన్నమాట.
సో వాటర్ బదులు మనము సాఫ్ట్ ఫంగిసైడ్ ఇవ్వడం వల్ల ఎటువంటి ఫంగస్ అనేది రాదండి. మనము స్టెమ్ కటింగ్ పెట్టుకున్నప్పుడు ఏదైనా మొక్కలు రీపాటింగ్ చేసినప్పుడు ఇలా మనం సాఫ్ట్ వాటర్ని ఇవ్వడం వలన ఫంగస్ అనేది మన మొక్కలకి రాదు. సో ఒక లీటర్ వాటర్లో two M L any company soft fungicide అనేది బాగా డైల్యూట్ చేసి మన మొక్కలకి ఇవ్వాలండి. దానివల్ల మనకి కొమ్మలకి కానీ రీపాట్ చేసిన మొక్కలు కానీ ఎటువంటి